ఇప్పుడు ఎవరైనా వ్యక్తి మీ ముందు తల వంచాడంటే దాని వెనుకున్న కారణం ఏమిటి? మీ పట్ల వారికున్న గౌరవమా లేదా మీ మీదున్న భయమా? అది మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా ఆలోచిస్తున్నట్లయితే భయమైనా గౌరవమైనా దానివల్ల తేడా ఏముంటుంది అని. ఒకరు నా ముందు తల వంచుతున్నారు కదా అనుకుంటే, ఒకవేళ మీ ఆలోచన ఇదే అయితే నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను, ఇదొక సమయం. ఈ సమయం మారడానికి ఎక్కువ సమయం పట్టదు. ఈరోజు ఆ వ్యక్తి మీరంటే భయపడుతున్నాడు. రేపు ఈ భయం అంతమైపోవచ్చు, లేదా అతనికి అంతులేని శక్తి రావచ్చు, అలానే ఇంకేదైనా కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే భయం కారణంగా తలంచుతారో వారు విరోధంలో అందరికన్నా ముందు నిలబడతారు. అలాగే ఎవరైతే గౌరవంతో తల వంచుతారో వారు మీకోసం తల నరికించుకోవడానికి కూడా సిద్ధపడతారు. కాబట్టి అందరినీ మీ వాళ్లగానే చేసుకోండి, కానీ భయాన్ని ఉపయోగించి కాదు. మంచి పనులు చేసే గౌరవాన్ని సంపాదించి. అంతే, ఇదే చెయ్యండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.